Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు హెల్తీగా ఒక laddu చేసుకుందామండి. ఆ లడ్డూకి కావాల్సినవి ఏంటో చూసేద్దామా. ముందుగా పల్లీలు ఒక కప్పు, అలాగే రాగులు ఒక కప్పు, నువ్వులు ఒక కప్పు, దీనికి గాను ఒక 2 కప్పులు బెల్లం. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దామా. ముందుగా పల్లీలు వేయించేసుకుందామండి. పల్లీలు వేగిపోయినాయండి. పల్లీలు తీసేసి ఇంకా రాగులు వేసుకుందాము. ఇవి కూడా దోరగా వేయించుకుందామండి. రాగులు కూడా వేగిపోయినాయండి, కమ్మటి వాసన వస్తున్నాయి. ఇంకా రాగులు కూడా తీసుకుని వేసేసుకుందాము. ఇంకా నువ్వులు ఉన్నాయి. ఇంకా ఇది కూడా దోరగా వేయించేసుకుందాము. తర్వాత గ్రైండ్ చేసిన తర్వాత ఏం చేయాలో చూద్దామండి. నువ్వులు కూడా వేగిపోయినాయండి. మనం తీసుకున్న అన్నిట్లో కూడా ఆయిల్ వస్తుంది. మనం గ్రైండ్ చేసుకున్నాక చూద్దాం. ఒక్కొక్కసారి వీటిల్లో ఆయిల్ తక్కువైతే కొంచెం నెయ్యి యాడ్ చేసుకుని ఉండలు చుట్టుకోవాలి. కొంచెం చల్లారనివ్వాలండి. చల్లారాక మిక్సీలో వేసుకుందాము. బెల్లం కూడా వేసుకుని గ్రైండ్ చేసేద్దామండి. సరిపోదు కాబట్టి కొంచెం కొంచెం వేసుకుందాము, హాఫ్ హాఫ్ వేసుకుందాము. మధ్య మధ్యలో ఇలా స్పూన్ తోటి కానీ గరిటెతోటి కానీ కిందకి పైకి కొంచెం కదుపుకుంటూ వేసుకుంటూ ఉండండి. ఇంకా పలుకులు ఉన్నాయేమో చూద్దామండి. కొంచెం మధ్య మధ్యలో పల్లి పలుకులు ఉన్నాయి. ఇంకా మళ్ళీ అట్లా మధ్య మధ్యలో కదుపుకుంటూ మళ్ళీ మళ్ళీ వేసుకుందాము. ఈ పౌడర్ మెత్తగా అయిపోయిందండి. ఒక్కోసారి అన్నీ కలిపి వేస్తే మెత్తగా అయిపోతాయి, ఒక్కొక్కసారి అవ్వవు. అందుకే ముందు ఎప్పుడు కూడా రాగులు ఫస్ట్ వేసేసుకుని కొంచెం అవి నలిగిన తర్వాత పల్లీలు, ఆ తర్వాత నువ్వులు వేసుకోండి. ఎక్కడైనా ఉండలు ఉంటే వాటిని ఇలా నలిపేసుకోండి. కొంచెం ఆయిల్ తక్కువగానే ఉంది ఇందులో, అందుకే నేను కొంచెం నెయ్యి వేస్తున్నాను. ఆవు నెయ్యి వేసుకుంటున్నానండి.
మొత్తం కలిపేసుకుని ఉండల కింద చేసేసుకుందాము. నెయ్యి కలిపేసరికి పాకం లాగా వచ్చేసిందండి. ఇంకా laddu ప్రిపేర్ చేసేసుకోవచ్చు మనం. చూసారా, laddu వచ్చేసింది కదా. లడ్డూలు రెడీ అయిపోయాయండి. మనం పౌడర్ చేసుకున్నాక ఉండ చుట్టుకోవడానికి వీలు కాకపోతే నెయ్యే అవసరం లేదు, కొంచెం పాలు చుక్కలు కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే మనకి ఈజీగా గ్రైండ్ అవ్వాలంటే ముందు రాగులు తర్వాత నువ్వులు వేసుకుని అవి ఒక 2-3 సార్లు గ్రైండ్ చేసుకున్నాక పల్లీలు యాడ్ చేసుకోండి. లేకపోయినా మూడు మిక్స్ చేసినా గ్రైండ్ అవుతుంది, కానీ కొంచెం టైం పడుతుంది అనమాట. ఇది చాలా healthy laddu అండి. రోజుకు ఒకటి తీసుకోండి, మీ పిల్లలకు కూడా ఒక్కొక్కటి ఇవ్వండి, హెల్త్కి ఎంతో మంచిది. ఇది తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.